మనం రోజు మన శరీరానికి అవసరమైనంత Water తీసుకోకపోతే వచ్చే 10 ప్రాబ్లమ్స్ ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటిది హెడేక్స్, తరచుగా తలనొప్పులు వస్తాయి. రెండోది మలబద్ధకం లేదంటే కాన్స్టిపేషన్. మూడోది కాన్సన్ట్రేషన్ పూర్తిగా తగ్గిపోతుంది. నాలుగోది చర్మం పొడిబారిపోయినట్టుండి జీవం లేనట్టుగా ఉంటుంది. ఐదోది కిడ్నీలో స్టోన్స్ వచ్చే అవకాశం ఉంది, తరచుగా యూరిన్లో ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఆరోది బీపీ డౌన్ అవటం, అప్పుడప్పుడు తల తిరుగుతున్నట్టుగా అనిపించటం. ఏడోది మజిల్ క్రాంప్స్, సడన్గా కండరాలు పట్టేసి నొప్పి వస్తున్నట్టు అనిపిస్తాయి. ఎనిమిదోది చాలా నీరసంగా అనిపిస్తుంది. తొమ్మిదోది మూడ్ స్వింగ్స్, అంటే అప్పుడప్పుడు కోపంగా ఉండటం, అప్పుడప్పుడు నిరాశగా ఉండటం, ఈ విధంగా. పదోది డైజెషన్ సరిగ్గా ఉండదు, ఎసిడిటీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మనం తప్పనిసరిగా రోజు శరీరానికి అవసరమైనంత Water కంపల్సరిగా తీసుకోవాలి.